నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే నేనైతే ఒక డైరెక్ట్గా కస్టమర్ ఇంటి దగ్గర ఒక కస్టమర్కి అయితే బండి ఇప్పించాను. ఈ బండి అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. వాళ్ళు వీడియో చేసుకోవడానికి బండి అయితే ఇవ్వనన్నారు. అందుకే నేను డైరెక్ట్గా ఇక్కడ నుంచి వాళ్ళకి ఎవరైతే కొన్నారో, అన్నయ్య పేరు వచ్చేసి మురళీకృష్ణ, తిరుపతి నుండి అయితే ఈ బండి కొన్నారు. అన్నయ్యకి నేను డీటెయిల్స్ వగైరా పంపిస్తే ఓకే అని చెప్పేసి అనుకుని నచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బండికి అయితే పేమెంట్ అయిపోయింది. వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చాను. వాళ్ళ ఇంటి దగ్గరనే వీడియో తీసి అయితే నేనైతే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది సార్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ గ్రౌండ్లోనే. ఇది ఏవి తుడిపి లేదు, ఏం చేయలేదండి. టాటా హెక్సా కార్ ఇది. కొంచెం చిన్నగా మాట్లాడుతున్నాను, ఇక్కడ మొత్తం సొసైటీలో రీసౌండ్ వస్తుందని. థర్డ్ షేర్ బిల్డింగ్ వీళ్ళది, సార్ వాళ్ళది. ఈ బండి వచ్చేసి Tata Hexa 2017 model. Okay, ఇంకా దీనికి ఇవన్నీ కూడా నేనే ట్రేస్ చేసుకున్న చాసిస్ నెంబర్. దీనికి బండి కింద ఉంది, ఇక్కడ చేసి నెంబర్ బండి బాడీ కింద అయితే ఉంది. ఇది ఒరిజినల్ ఆర్సీ. ఈ రెండు కీస్, ఇది సెకండ్ కీ ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సో ఈ పేపర్లు ఇవన్నీ ఎన్ఓసి అన్నీ కూడా వాళ్ళకి ఏం తెలియదు అనమాట. ఇప్పుడు ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి దాని మీద అవగాహన లేదు. మొత్తం నేనే చాసిస్ నెంబర్ ట్రై చేసుకొని ఎన్ఓసి తీపిచ్చి పంపించే బాధ్యత అయితే నాదే ఉంటుంది. ఆల్ ఒరిజినల్ అండి, ఒక్క గ్లాసు డోర్లు ఏది మారలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. సార్ వాళ్ళ ఇంట్లోనే అడిగాను నేను, సార్ ఈ వీడియో తీసుకుంటానంటే నో ప్రాబ్లం తీసుకోమని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా ఎవరు ఒప్పుకోరు వీడియో తీసుకోవడానికి, ఇక్కడ వద్దులే అని చెప్పేసి అంటారు. మీరు చూసుకోవచ్చు సార్ వాళ్ళ సొసైటీ ఇల్లు ఇది. గేట్ ఎంట్రన్స్ కాడ నుంచి ఇదిరా భయ్యా, ఏ బాబా. రైట్ సార్, ఇది 2017 మోడల్ టాటా హెక్సా సెకండ్ ఓనర్ బండి అండి. ఇది సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక కంపెనీలో జాబ్ చేస్తారు. ఆ కంపెనీ పరం పేరు మీద ఫస్ట్ అయితే ఉంది, ఇప్పుడు సార్ పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది, ఇండివిజువల్ నేమ్ పర్ ఉంది. ఈ బండి నేను 5,80,000 రూపాయలకైతే 2017 మోడల్ అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. మురళి అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇది బండి కంటైనర్కి అయితే వెళ్ళిపోతుందండి. కంటైనర్లో కూడా డైరెక్ట్గా ఇదే లొకేషన్ పెట్టాను. మళ్ళీ ఇక్కడ నుంచి నేను తీసుకుపోయి ఎక్కడో గ్రౌండ్లో వీడియో చేసుకోవడం ఇది అంత ఎందుకులే అని ఇదే లొకేషన్ పెట్టాను. సార్ వాళ్ళకి చెప్పాను, ఆ కంటైనర్ అతను అబ్బాయి వస్తాడు, అతనికి ఇచ్చేయండి బండి అని చెప్పాను. ఆయన ఫోన్ నెంబర్ కూడా షేర్ చేశాను, ఎందుకంటే ఆయన రావడానికి ఇంకా గంట గంటన్నర టైం పడుతుంది. ఈ లోపల ఆ పేపర్లన్నీ తీసుకొని అయితే నేనైతే వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ బండి అయితే మన హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. 5,80,000కి ఇప్పించాను. 2017 మోడల్, డైరెక్ట్ కస్టమర్ బండి, వాళ్ళ ఇంట్లో ఉండే వీడియో చేస్తున్నాను. చూపించాను కదా మీకు డైరెక్ట్ కస్టమర్ బండి. Okay sir, thank you.
బండి మాత్రం అంటే మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కూడా ఒక చిన్న దెబ్బ కానీ ఏం లేదు. ఆ మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇది డీలర్ దగ్గర పోతే రెడీ చేపిస్తారు. ఇది సార్ వాళ్ళది ఇంకొక నెంబరు. సో అందుకోసం అని చెప్పి దీన్ని ఏమీ చేయించలేదు. వాళ్ళు ఇది ఎలా ఉందో యాజ్ టీజ్గా అలాగే అయితే అమ్మేసి బండి అయితే ఇప్పించానండి. Okay sir, thank you.